వినాయక స్వామి ఆశీస్సులతో మూలే విఘ్నేశ్వరరెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి జత యొక్క చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి, రెండవ స్థానానికి కూడా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఎక్క, ఆహా, ఆహా, ఆహా. ఆహా, ఆహా. ఎక్క, ఆహా. 30,000 రూపాయల కట్ట. ఆహా. మూడు కట్టలు. ఎదురుగా బంగారన్న. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎక్క. ఆహా. ఆహా, ఆహా. ఐదవ జత బయలుదేరి రావాలండి, లేట్ చేయకూడదు. ఐదవ జత వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలే వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? మూలే వేమారెడ్డి గారు, నాగాయపల్లి వారు బయలుదేరి రావాలండి, లేట్ చేయకూడదు. కాడి వదలక ముందే కాడి సిద్ధంగా ఉండాలి కనుక దయచేసి ఐదవ జత వారు బయలుదేరి రావాలి. ఆరవ జత కూడా సిద్ధంగా ఉండాలి. అంబారంపేట మహబూబ్ బాషా పఠాన్ గారు, పూల సహేల్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం వారి జత రెడీగా ఉండాలి. లేట్ చేస్తే మీ సొంతూరు అని ఏమైనా లేట్ చేస్తే వెనక్కి పంపిస్తారు కమిటీ వాళ్ళు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి. ఆహా! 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 నాలుగవ రౌండ్ పూర్తి. జాగ్రత్త. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. డ్రాలు మళ్ళా లోపలికి వస్తా చూడండి. ఐదవ జత వారు బయలుదేరి రావాలండి. మీ ఊరులైన పందాలు పెడితే లోపల రానియద్దు, బయట నిలబడండి. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఈ జత ఐదవ రౌండ్ లో 53 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా.
స్వామి స్టిక్. ఏం స్వామి స్టిక్?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 43 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా, ఆహా. ఏక, ఏక, ఆ. ఐదవ జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. మూలి వేమారెడ్డి గారు, నాగాయపల్లి వారు, వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలి వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో 41 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా, ఆహా. ఆహా, ఆహా. ఐదవ జత వారు బయలుదేరి రావాలని, లేట్ చేయకూడదు. మూలే వేమారెడ్డి గారు, నాగాయపల్లి వారు బయలుదేరి రావాలా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అప్పుడు ఆర్కే వాళ్ళు వద్దు. రెండవ సెంటర్ ఏం ఎద్దు చూసినా అంత బాగుంటుంది. రెండో ఈడ్చలాగానే.
ఆహా, గాలి. ఆహా, ఆహా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా, ఆహా.
Hello, hello, hello. Hello, hello. Hello, hello, hello.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
Hello, hello.
2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో 15 రౌండ్లు తిరిగి 121 అడుగు 1 అంగుళం దూరాన్ని లాగడం జరిగిందండి.
వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలే వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదండి, బయలుదేరి రావాలా. 5వ నెంబర్ వారు కాడి కట్టుకోవాలా. 6వ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. వర్షం వచ్చే విధంగా ఉంది, సహకరించాలా. 11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. మూల వేమారెడ్డి గారు నాగాపల్లి వారు రావాలా? ఆ తదుపరి 6వ జత అమ్మారంపేట మహబూబ్ బాషా కట్టాన్ గారు, పూల సోహేల్ గారు, చింతకుంట గ్రామ, దువ్వూరు మండలం వారి జత రెడీగా రావాలా? ఏమయ్యా సొంతూరు వాళ్ళు అందరూ ఏంటన్నారు? వద్దులు రావాలి తొందరగా. మీరు కమిటీ వాళ్ళు వస్తూనే నేను గట్టిగా లేట్ చేసే.
ఇటు పక్క వీడియో బాగుంది, ఇటు పక్క రాలేదా?
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 13 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి. హలో, 13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. రెండవ స్థానంలో మూలె లక్ష్మీరెడ్డి గారు సుంకేసుల వారి జత 16 రౌండ్లు తిరిగి 26 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి.
జాగ్రత్త టీం మెంబర్స్. ఆడి వదలకు ముందే కర్ర రావాలి. ఏమయ్యా జత రాలేదు? 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏమయ్యా జత ఇంకా రాలేదు?
టైం ఉంది.